నేను ఆల్రెడీ క్యాన్ ఈ సైడు ఈ సైడు పైన కింద కట్ చేసుకున్నా. అలాగే ఈ బ్యాక్ సైడ్ కూడా కట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫస్ట్. అలాగే ఇది కూలర్ సైడ్ ఫిల్లర్, ఇది దీన్ని నేను ఈ విధంగా కట్ చేసుకున్నా. ఇది మీకు లేకపోయినా కానీ ఒక చెక్క ముక్క తీసుకొని ఇట్లా మధ్యలో కటింగ్ పెట్టుకోవాలి. ఎలా అంటే దీనిలా కట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇది మోటార్ బేస్ అన్నట్టు, మోటార్ ఈ పట్టి మీద ఇలా కూర్చుంటుంది మోటారు. దీన్ని ఈ విధంగా బిగించుకోవాలి. నెక్స్ట్ మనతోటి వ్యవసాయంలో వాడే స్ప్రే పంపులు ఉంటాయి కదా, స్ప్రే పంపులో ఒక ఖరాబ్ అయిన మోటార్ అంటే నార్మల్ కండిషన్ ఉన్న మోటార్ తీసుకున్నా. ఇలాంటి మోటారు ఇది మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేను ఈ మోటార్ని ఇలా తయారు చేసుకున్నా. ఇలా ఈ బేస్ అనేది ఫిట్టింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మోటార్ అనేది ఈ పట్టికి ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 స్క్రూలు తీసుకోవాలి. 2 స్క్రూలు తీసుకొని దీనికి ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్క్రూ డ్రైవర్ తోటి టైట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకున్నాక ఇప్పుడు మన ఫ్రీడమ్ ఆయిల్ can ఏదైతే ఉందో ఆ క్యాన్కి మోటార్ ఫిట్టింగ్ చేసుకున్న బేస్ అనేది దీంట్లో మధ్యలో ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకోవాలి. మీరు చూస్తున్న విధంగా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్క్రూలతోటి ఆల్రెడీ నేను ఈ క్యాన్ కానీ హోల్ వేసుకోవడం జరిగింది. ఈ మోటార్ ఈ బేస్ను అయితే ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ పక్క 2 స్క్రూలు, అలాగే ఈ పక్క 2 స్క్రూలు వేసుకొని దీన్ని స్టాండర్డ్ రావడానికి ఈ విధంగా చేసుకున్నాం. ఈ మోటార్కు బ్యాక్ సైడ్ ఈ ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. ఆ రెండింటికి మనం ఈ 2 మీటర్ల వైర్ తోటి దీన్ని షాల్డరింగ్ చేసుకున్నాం. ఈ విధంగా షాల్డరింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా షాల్డరింగ్ చేసుకోవాలి. ఈ రెక్కలు అనేటివి మినీ కూలర్, మన మినీ కూలర్ చిన్న కూలర్ ఉంటుంది కదా, ఆ కూలర్కి సంబంధించిన రెక్కలు ఇవి. ఈ రెక్కలు మనం ఇక్కడ ఈ మోటార్కు ఈ షాఫ్ట్ ఉంటుంది, దీన్ని షాఫ్ట్కి ఫిట్టింగ్ చేసుకున్నాం. దీన్ని ఈ విధంగా టెస్ట్ తోటి టైట్ అనేది చేసుకో. ఈ విధంగా టైట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మోటార్ని ఫిట్టింగ్ చేసినాం కదా, ఈ మోటార్ అనేది డీసీ మోటారు, 12 వోల్టేజ్ డీసీకి రన్ అవుతుంది మోటారు. ఇప్పుడు ఈ టేబుల్ ఫ్యాన్కి అయితే ఒక 12 వోల్టేజ్ స్విచ్ అనేది ఫిట్టింగ్ చేసుకుందాం. మనకి ఆన్ ఆఫ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ స్విచ్ అనేది ఇన్స్టాల్ చేసుకోవడానికి ఇక్కడ హోల్ అనేది చేసుకోవడం జరిగింది. ఈ హోల్లో దీన్ని ఇన్స్టాల్ చేసుకుందాం. స్విచ్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్విచ్కి బ్యాక్ సైడ్ స్విచ్ కనెక్షన్ అయితే ఇచ్చుకోవడం జరిగింది. మోటార్కి వెళ్ళే లైన్లో ఈ స్విచ్ కనెక్షన్ ఇచ్చుకోవడం జరిగింది. ఈ చిన్న మినీ టేబుల్ ఫ్యాన్కి మనం 12 వోల్టేజ్ సప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెండు వైర్లు టేబుల్ ఫ్యాన్ మనకు మీరు చూస్తున్నట్టు ఇది 12 వోల్టేజ్ బ్యాటరీ. ఈ బ్యాటరీ ద్వారా ఈ చాకెట్లోకి 12 వోల్టేజ్ వస్తుంది. దాని ద్వారా మనకి టేబుల్ ఫ్యాన్ అనేది రన్ అవుతుంది. అలాగే మనకు బ్యాటరీ లేకున్నా మనకు ఎలక్ట్రికల్ షాప్లో 12 వోల్టేజ్ అడాప్టర్ అనేది దొరుకుతుంది. అడాప్టర్ ఫిట్ చేసుకొని మనకు ఏసీ కరెంట్లో పెట్టుకున్నట్టయితే మనకి ఫ్యాన్ అనేది రన్ అవుతుంది. ఇప్పుడు మరి ఇది రన్ అవుతుందా కాదా అనేది చెక్ చేసుకుందాం మనం. స్విచ్ అయితే ఆన్ చేస్తున్నా చూడండి. ఆఫ్ చేస్తున్నా. ఈ ఫ్యాన్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. హెయిర్ కూడా బాగా ఎక్కువ వస్తుంది, చూడవచ్చు. మీ దగ్గర బ్యాటరీ లేని సమయంలో చూపిస్తున్నట్టుగా ఇది 12 voltage adapter AC to DC converter. ఇది మనకు 12 వోల్టేజ్ సప్లైని ఇస్తుంది, DC సప్లైని ఇస్తుంది. దీన్ని కూడా ఈ ఫ్యాన్కు 12 వోల్టేజ్ ఫ్యాన్కు ఫిట్టింగ్ చేసుకొని డైరెక్ట్ ఏసీ తోటి వాడుకోవచ్చు. మనకు ఎలాంటి షాకు కానీ ఎలాంటి ప్రాబ్లం కానీ ఉండదు. 12 వోల్టేజ్ కారు బ్యాటరీతో కానీ లేకపోతే మన బైక్ బ్యాటరీతో కానీ కూడా రన్ అవుతుంది.
హెయిర్ అయితే బాగా హెవీగా వస్తుంది. చాలా చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.